Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ చూపించబోయే రెసిపీ మనం స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడు లేదా బాగా తలనొప్పిగా ఉన్నప్పుడు మంచి రిలీఫ్నిచ్చే క్యారమిల్ మసాలాటీ. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తయారు చేసుకోవడం కూడా సింపుల్గా అయిపోతుంది. ముందుగా స్టవ్ వెలిగించి మందపాటి గిన్నెని పొయ్యి మీద పెట్టుకొని చాలా సన్నని మంట మీద ఎన్ని కప్పుల టీ అయితే పెట్టాలనుకుంటున్నామో అన్ని టేబుల్ స్పూన్ల షుగర్ని యాడ్ చేసుకొని క్యారమలైజ్ చేసుకోవాలి. క్యారమలైజ్ చేసుకోవాలంటే గిన్నె మందంగా ఉండాలి, మంట సన్నగా ఉండాలి. ఏమాత్రం వాటర్ పోయకుండా సన్నని మంట మీద షుగర్ ఇలా మెల్ట్ అయినప్పుడు మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ పూర్తిగా క్యారమిల్ ఫామ్ అయ్యేదాకా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా క్యారమిల్ ఫామ్ అయ్యేదాకా మనం వేరే పని చేయలేం కాబట్టి ముందుగానే టీ పొడి, మసాలా దినుసులు, హాఫ్ కప్పు వాటర్ని కూడా అందుబాటులో ఉండేలా చూసుకోవాలి. మూడు నాలుగు నిమిషాల కల్లా పంచదార అంతా కరిగి ఇలా క్యారమిల్గా ఫామ్ అయిపోతుంది. ఇలా క్యారమిల్గా ఫామ్ అయిన వెంటనే వన్ టేబుల్ స్పూన్ టీ పొడిని యాడ్ చేసుకోవాలి. నేను రెండు కప్పులు టీ పెట్టుకుంటున్నాను కాబట్టి వన్ టేబుల్ స్పూన్ టీ పొడి, రెండు దాల్చిన చెక్క ముక్కలు, రెండు లవంగాలు, ఒక యాలుక్కాయి, కొంచెం దంచి పెట్టుకున్న అల్లాన్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మసాలా దినుసుల్లోని సారం కొంచెం బయటకు వస్తుంది అనుకున్నప్పుడు హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు పెట్టే టీ క్వాంటిటీని బట్టి టీ పొడిని కానీ షుగర్ని కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. నీళ్లు పోసిన వెంటనే స్పూన్తో తిప్పే ప్రయత్నం చేయకండి, ఎందుకంటే క్యారమిల్లో మనం వాటర్ పోసిన వెంటనే క్యారమిల్ గడ్డగడుతుంది కాబట్టి స్పూన్ తీస్తే గిన్నెతో సహా పైకి లెగుస్తుంది. కాబట్టి రెండు నిమిషాలు అయిన తరువాత క్యారమిల్ అంతా కరుగుతుంది, అప్పుడు మాత్రమే మిక్స్ చేసుకోండి. చూసారా, ఇప్పుడు కూడా ఇంకా క్యారమిల్ పూర్తిగా కరగలేదు. ఇంకొకసారి మిక్స్ చేసుకొని టూ మినిట్స్ ఆగామంటే క్యారమిల్ పూర్తిగా కరుగుతుంది. ఈలోగా మసాలా దినుసుల్లోని సారం కూడా పూర్తిగా బయటకు వచ్చేస్తుంది. ఇంకొకసారి మిక్స్ చేసేసుకొని స్పూన్ పక్కన పెట్టేసుకొని వన్ అండ్ హాఫ్ గ్లాసు మిల్క్ని యాడ్ చేసుకొని రెండు పొంగులు వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఈ క్యారమిల్ మసాలాటీ చేసేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సిందల్లా టీ ప్రిపరేషన్కి ముందే అన్నీ అందుబాటులో అరేంజ్ చేసుకోవాలి. ఆ తర్వాతే టీ పెట్టే ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. క్యారమిల్ ఏ మాత్రం మాడిపోయినా కానీ మనం పెట్టే టీ టేస్ట్ మొత్తం పాడైపోతుంది. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండి ఈ టీ పెట్టుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన క్యారమిల్ మసాలాటీ తయారైపోతుంది. ఇరానీ చాయ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, కానీ ఆ ప్రాసెస్ చాలా లేటుగా ఉంటుంది, అందరూ కూడా చేయలేరు. ఈ క్యారమిల్ టీ అయితే ఎవరైనా ఇట్టే ఈజీగా పెట్టుకోగలరు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.